అందరికీ నమస్కారం and welcome to the point. Sankranti పండగ ఇతర కళలతో పాటు సినిమా కళ కూడా మనకి ప్రతి సంవత్సరం కనిపిస్తూ ఉంటుంది. ఈసారి చాలా భారీ ఎక్స్పెక్టేషన్స్తో ఒక చాలా పెద్ద సినిమా, ఒక పెద్ద సినిమా, కొన్ని చిన్న సినిమాలు ఇలా కలిసి రిలీజ్ అయిన విషయం కూడా తెలిసిందే. అయితే ఈసారి హనుమాన్ చిత్రం దూసుకెళ్ళిపోతోంది. అండ్ దీని గురించి మెగాస్టార్ చిరంజీవి మొన్ననే ప్రస్తావించారు ఒక సభలో. హనుమాన్ ఫంక్షన్లో ఆయన మాట్లాడుతూ చిన్న సినిమాలకి స్పేస్ ఎందుకు క్రియేట్ చేయట్లేదు అని ప్రశ్నించారు. అలాగే బహుశా ఆ కారణంతోటో లేక ఈ సినిమా కథాంశం వల్లనో హనుమాన్ సినిమా ప్రస్తుతం అన్నిట్లో కంటే కూడా బెటర్గా పర్ఫామ్ చేస్తుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బట్ అఫ్ కోర్స్ రిలీజ్ నిన్ననే అయింది కాబట్టి అసలు ఏం జరుగుతుందో మాట్లాడదాం సినీ పరిశ్రమలో. మనతో పాటు ప్రముఖ సినీ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ప్రస్తుతం iDream స్టూడియోస్లో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
అలాగే శ్రవణ్ కుమార్ గారు విశ్లేషకులు అండ్ జర్నలిస్ట్ మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. భరద్వాజ్ గారు, సినిమాలు అన్నీ చూసేసారా, కొన్ని చూసారా, ఏమిటి పరిస్థితి?
నేను guntur kaaram చూశానండి, హనుమాన్ చూశాను, తర్వాత ఈరోజు రిలీజ్ అయిన సైంధవ్ కూడా చూశాను.
రైట్, మూడు సినిమాలు చూశారు.
మూడు రేపు
ఏమి ఒక్కొక్క సినిమా నేపథ్యం వేరు, సో మీ అంచనా ఏమిటి సార్, ఏం జరుగుతోంది సినిమా కలెక్షన్స్కి సంబంధించి?
అంటే guntur kaaram సినిమాకి డెబ్భై శాతం పైన స్క్రీన్స్ కేటాయింపు జరిగిపోయింది. దాని మీద ఒక వివాదం జరిగింది.
అవును
అంటే చిన్న సినిమాలను బతుకునేవరా అనే, అంటే ఎవరూ అనలేదు, కానీ దిల్ రాజు గారు మొదటి రోజు ఆ సినిమా గురించి ప్రత్యేకంగా మాట్లాడటం అది కొంత బయట చర్చనీయాంశంగా మారింది.
అవును
తర్వాత చిరంజీవి గారు ఆ సినిమా గురించి డాష్ మీద మాట్లాడటం, పైగా దిల్ రాజు గారిని ఉద్దేశించి మాట్లాడాడు ఆయన, పేరు ప్రస్తావించి.
అవును
అయితే ఎన్హాన్స్ చేశాడు దిల్ రాజు గారు మాట్లాడిన మాట్లాడిందంటే మీ సినిమాలో కంటెంట్ ఉంటే అదే స్క్రీన్స్ పెంచుకుంటుంది అన్నాడు. దాదాపు అదే జరుగుతోంది ఇప్పుడు.
<laughs> అదే
ఇప్పుడు అదే జరుగుతోంది. నెమ్మదిగా అది స్క్రీన్స్ పెంచుకునే పరిస్థితిలో ఉంది ఆ cinema.
Right
Guntur Kaaram mixed talk మాత్రమే కాదు, కొంత తగ్గింది ఈరోజు కలెక్షన్ డౌన్ అయింది. ఇది ఈ డౌన్ ఎక్కడ దాకా పెడుతుంది అనేది రేపటికి పూర్తి అంచనా వస్తుంది దానికి సంబంధించి.
రైట్. వ్యక్తిగతంగా మీకు ఏ సినిమా నచ్చింది సార్?
అంటే ఈ రెండిట్లో కంపేర్ చేస్తే గుంటూరు కారంతో పోలిస్తే హనుమాన్ సమ్ బెటర్ అండి, Better.
Something better.
అలాగే ఈరోజు రిలీజ్ అయినటువంటి సైంధవ్ కూడా తను ఏం చెప్పాడో అది తీసాడు అతను డైరెక్టర్ శైలేష్ ఏం చెప్పాడో అది తీశాడు.
రైట్
అయితే వైలెన్స్ ఉంది సినిమాలో, విపరీతమైనటువంటి వైలెన్స్ ఉంది. వైలెన్స్ని ఒక సెంటిమెంట్ చుట్టూ నడిపాడు ఆయన. అది ఒక ఫార్ములా అనుకుని అలా డిజైన్ చేసుకుని వెళ్ళిపోయాడు.
రైట్
సో కంపారిటివ్గా ఈ రెండు సినిమాలతో పోల్చినా కానీ హనుమాన్ కొంత బెటరే.
రైట్. చాలా ఎమోషనల్గా మాట్లాడారు మొన్న మహేష్ బాబు గారు, శ్రవణ్ కుమార్ గారు.
అంటే ఆయన ఎప్పుడూ లేనంత ఓపెన్ అప్ అయి మాట్లాడారు. మామూలుగా ఆయన మితభాష అని పేరు, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అవును.
అండ్ శ్రీలీల అద్భుతంగా డాన్స్ చేశారని చెప్పి, అలాగే ఒక్కొక్కళ్ళని పేరు పేరున ఆయన ధన్యవాదాలు కూడా చెప్పారు. సో ఏంటి సార్ సినిమాల పరిస్థితి ఈసారి సంక్రాంతిలో?
సంక్రాంతికి ఇప్పుడు భారీ అంచనాలతో వచ్చింది సో మహేష్ బాబు గారి చిత్రం అని చెప్పాలి.
అవును,
వాస్తవానికి ఎప్పుడైనా సరే భారీ అంచనాలతో వస్తున్నప్పుడే కొంచెం అనుమానం కూడా కదులుతుంటాయి. ఎందుకంటే అంత ఎక్స్పెక్టేషన్ వచ్చినప్పుడు సినిమా చూస్తున్నప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్గా కూడా సీన్ బై సీన్ వస్తుంటే సినిమా మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంటుంది. ఎక్స్పెక్టేషన్ ఎప్పుడు తగ్గుతుందో ఒక సీన్కి అయితే భరిస్తారు, రెండు సీన్లకైతే భరిస్తారు. ఇక సినిమా కంటిన్యూ అవుతూ ఉంటే ఇక ఫాల్ డౌన్ అవుతూ ఉన్నట్టుగా ఇంట్రెస్ట్ పోతుంది.
రైట్,
దాంతో సినిమా ఫస్ట్ డిబేట్ టాక్ వస్తుంది, ఆ తర్వాత ఫ్లాప్ కిందకి వస్తుంది. వాస్తవానికైతే సంక్రాంతి హీరో అంటేనే మనం మ్యాక్సిమం ఫస్ట్ వచ్చే గుర్తొచ్చేది సూపర్ స్టార్ కృష్ణ గారి పేరుగా. సో అదే వారసత్వం నిలబెట్టుకుంటూ ఇది ఏడవ చిత్రంగా వచ్చినప్పటికీ తనకు బహుశా మళ్ళీ గొప్పగా సంక్రాంతి చిత్రం పేరు పెట్టేంతగా నిలబెట్టేంతగా అయితే లేదని చెప్పొచ్చు guntur kaaram.
అవును అవును, రైట్,
ఇంకా చెప్పాలంటే guntur kaaram చప్పగా ఉందని చెప్పొచ్చు. అది ఒక సినిమాని మొదటి రోజు అలా డిసైడ్ చేయడం పొరపాటు అవుతున్నది.
అవును, ఖచ్చితంగా.
అయినా కూడా ఈ కంపారిటివ్లో మాత్రం మనం గొప్పగా చెప్పాల్సినంతగా విజయాన్ని సాధిస్తుంది అయితే మనం చెప్పలేము. ఎందుకంటే మొదటి వారం మొదటి రోజు అట్లా దాని సినిమాకి
అంటే ఎక్స్పెక్ట్
ఇది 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 కేవలం వ్యక్తిగత అభిప్రాయం కాదు, మార్కెట్ అంచనాలు మీరు చెప్తున్నది.
నెగిటివ్ అనలేము. కానీ మార్కెట్ అంచనాలు, ఆ కలెక్షన్లు, ఎందుకంటే భారీ చిత్రంగా వచ్చినప్పుడు అంత కాంపిటీషన్తో వచ్చినప్పుడు ఇతర చిత్రాలకు స్పేస్ దొరకనంతగా బజ్ క్రియేట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దాని మీద భారం ఎక్కువ ఉంటుంది, ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది.
రైట్
దాంతోపాటు సినిమా ప్రమోషన్స్ కూడా చాలా మంచిగా చేశారు. ఒక్కొక్క పాట రిలీజ్ చేసుకుంటూ ఒక్కొక్క పాట ఎప్పుడైతే కుర్చీ మడత పెట్టి పాట రావడం దాని మీద కొంచెం హిట్ అయింది.
రైట్, అది చాలా హిట్ అయింది సినిమా పాట.
అది బాగా హిట్ అయింది, పాట హిట్ అయ్యి కానీ బాగా చర్చకు వచ్చింది అని చెప్పొచ్చు.
అవును
అంటే బాగా చాలామంది విమర్శించారు కూడా, అంత పెద్ద హీరో ఆ పాట పదం పెట్టుకోవడం ఎంతవరకు కరెక్టు, ఇదంతా వినడానికి బాగుందా బాగలేదని చర్చకులో తీసుకొచ్చినప్పుడు సినిమాకు బజ్ పెంచడంలో కూడా ఒక సక్సెస్ అని చెప్పొచ్చు.
అవును,
కానీ వాళ్ళని ఇట్లా అంటే వచ్చే ప్రేక్షకుని మీద ఎక్స్పెక్టేషన్ పెంచిచ్చి తీసుకొచ్చుకొని ఆ మాత్రం ఫీల్ ఇవ్వకపోయినప్పుడు ఖచ్చితంగా నిరాశ చెందుతారు.
రైట్
ఆ నిరాశ ఇప్పుడు మనం ఈ నిన్న మనం ఈరోజు సోషల్ ప్లాట్ఫామ్లో అవే నిరసనలు కానీ లేకపోతే ఆ పెదవి విరుపులు వింటున్నాం, చూస్తున్నాం.
రైట్, సోషల్ ప్లాట్ఫామ్లో జరుగుతున్నాయి అయితే
ఖచ్చితంగా ఇంకా చెప్తే బాగోదు.
జరుగుతున్నాయి.
ఆ కుర్చీ మడత పెట్టే డైలాగ్ అయితే స్పష్టంగా వాళ్ళు తిరిగి సినిమా వాళ్ళ మీద ప్రయోగిస్తున్న ప్రయోగిస్తున్నారు.
సినిమా వాళ్ళకే ఇస్తున్నారు. రైట్, భరద్వాజ్ గారు మీ కామెంట్ సార్ ఆన్ this. అంటే సోషల్ మీడియా వచ్చాక అంటే చాలా ఓపెన్గా నచ్చకపోతే నచ్చలేదు, నచ్చిందంటే తెగ నచ్చేస్తుందని చెప్పేస్తున్నారు.
అవును.
అది ఎంతవరకు సబబు సార్? అంటే సినిమా మేకర్స్ తప్పకుండా వాళ్ళు అదే కృషి చేసి ఒక మహేష్ బాబు లాంటి హీరోని పెట్టి తీశారంటే అదే ఎఫర్ట్తో అద్భుతంగా తీయాలని తీసుంటారు. అందులో మహేష్ బాబు గారు చాలా సెలెక్టివ్గా స్పేస్డ్ అవుట్గా సినిమా చేస్తారు.
అవును. అంటే వ్యూహాత్మకంగా వ్యవహరించారండి సినిమా ప్రమోషన్కి సంబంధించి కూడా.
రైట్,
పెద్దగా హైప్ క్రియేట్ చేసే ప్రయత్నం అయితే జరగలేదు వాళ్ళ వైపు నుంచి.
అవును
అంటే ఆడియన్స్ ప్లెయిన్గా థియేటర్కి వస్తే సర్ప్రైజ్ చేద్దాం లోపల అని అనుకున్నారు వాళ్ళు. కానీ అది జరగలేదు. ఆ మ్యాజిక్ వర్కౌట్ అవ్వలేదు థియేటర్లో.
అవును,
దానికి ప్రధాన కారణం డైరెక్టరే. అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి లోపం మాత్రమే ఉంది ఆ సినిమాలో. సినిమా ఈ మేరకు అంటే నిన్న దాదాపు ముప్పై కోట్ల వరకు కలెక్ట్ చేసిందని చెప్తున్నారు.
ఈరోజు బాగా డౌన్ అయింది అది.
రైట్.
ఈరోజు దాదాపు దానిలో సగానికంటే కూడా తగ్గింది.
రైట్.
ఈ తగ్గుదల అంటే ఈ మేరకు రావటం కూడా మహేష్ బాబు క్రెడిటే అది.
అవును.
అంటే క్యారెక్టర్ డిజైనింగ్ కూడా చాలా నెగ్లిజెంట్గా వ్యవహరించాడు ఆయన. పాత్రలని డిజైన్ చేయటంలోనూ లోపం ఉంది, కథలో చాలా లోపాలు ఉన్నాయి, పునాదిలోనే లోపం ఉంది. అసలు కథకి అనుకున్నటువంటి మూలంలోనే చాలా లోపం ఉంది.
అది ఆశ్చర్యం, ఎందుకంటే ఈ పండించడంలో త్రివిక్రమ్ గారు దిట్ట కాబట్టి, సిద్ధహస్తులు ఆయన. అంటే మంచి క్యారెక్టరైజేషను అవన్నీ ఇవ్వడంలో, ఒక ఎమోషన్ పండించడంలో.
లేదండి, అసలు సినిమా టోటల్గా ఏదో గాలిలో తీసినట్టుగా ఉంది అది.
రైట్
పునాది లేకుండా దాని మీద ఒక ఇరవై అంతస్తుల మేడ కట్టే ప్రయత్నం చేశాడు ఆయన, అందుకని కుప్పకూలింది.
రైట్ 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 హను హనుమాన్ అన్నిటికంటే బెటర్గా పర్ఫామ్ చేయడానికి ఏంటి అంచనాలు లేకపోవడం కారణమా సార్?
లేదు, అంచనాలు అనేది కూడా కాదండి. ఆ సినిమా అంటే థియేటర్కి వచ్చినటువంటి ప్రేక్షకులు ఏం జరుగుతుందో చూద్దామని వచ్చారు.
రైట్.
రెండోది కథ ఆయన కూడా ముందే చెప్పేశాడు.
రైట్.
అంటే హనుమంతుడు తాలూకా అంటే చిరంజీవి హనుమంతుడు అనుకుంటే, హనుమంతుడికి మరణం లేదు అనుకుంటే ఆ శక్తిని ఎలాగోలా కబళించాలి అని కొంతమంది ప్రయత్నం చేస్తారు.
రైట్. అవును.
ఆ ప్రయత్నాన్ని దైవం మానవులతో కలిసి ఎలా ఎదుర్కొంటుంది అనేది ఒక లేయర్ కథ ఆయన అనుకున్నది.
రైట్.
రెండో లేయరు ఒక ఊళ్ళో ఒక ఆ ఊరి భూస్వామిని ప్రజలు ఎలా ఎదిరిస్తారు అనేది ఇంకొక లేయర్లో అనుకున్నాడు.
రైట్.
ఈ రెండు లేయర్లని కలుపుకుంటూ వెళ్ళటం అనేది ఆడియన్స్ని కొంచెం కూర్చోబెట్టింది థియేటర్లో. రెండోది ఆ భూస్వామిని ఒక జులాయి కుర్రాడు ఎదిరించటం అనేది అది కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది జనాలకి.
అంటే కాంతారుడు అని అనుకోవచ్చా?
అంతే అంతే అంతే.
ఇంచుమించుగా ఒక కాంతార, ఒక ఒక దై దైవాంశ ఉండే ఒక కాం మరొక మరొక దైవాంశ ఉండే కాంతార అనుకోవచ్చు.
అయితే కొంచెం అంతే. అయితే దీనిలో కొంచెం ఫోక్ ఎలిమెంట్ని జోడించి ఉంటే ఇంకో లెవెల్కి వెళ్ళుండేది సినిమా.
అదే
అయితే తను ఇంకొక మాట వినిపిస్తోంది, ఆదిపురుష్ అనే సినిమాతో కూడా కంపారిజన్ వస్తుంది ఇది.
అవును.
ఆదిపురుష్తో పోలిస్తే ఈ సినిమాలో గ్రాఫిక్ వర్క్ ఇదంతా చాలా బాగుంది, వీళ్ళు బాగా డిజైన్ చేసుకున్నారు అనే పేరు కూడా సంపాదించుకున్నారు వీళ్ళు. అది కూడా కలిసి వస్తుంది ఇప్పుడు సినిమాకి.
అంటే అక్షరాల ఈ సినిమాలో కూడా రివైవలిజం అంశాలు ఉన్నాయంటారు.
ఉన్నాయండి, ఉన్నాయి, ఇందులో కూడా ఉన్నాయి, ఇందులోనూ ఉన్నాయి.
రైట్ రైట్. ఇది
ఆ సినిమా ఇప్పుడు గుంటూరు కారంలో కూడా ఉన్నాయి. అది
ఓహో, అంటే అందు అందరూ ఎందుకైనా మంచిదని ఒక ఒక ట్రాక్ పక్కన పెడుతున్నారు, అంటే ఈ ఒక దైవాంశకి సంబంధించిన ఒక ట్రాక్.
ఒక ట్రాక్ వెళ్తున్నారు వాళ్ళు.
రైట్. మొత్తానికి అంటే అసలు మామూలు సినిమాల్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో జనం లేరని మాత్రం అర్థమవుతుంది శ్రవణ్ కుమార్ గారు.
ఎస్, అవునండి,
అంటే ఇప్పుడు యానిమల్ లాంటి ఒక కల్ట్ ఫిలిం చూసాం, అలాగే ట్రిపుల్ ఆర్ ఒక బాహుబలి, ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే చాలా నార్మల్కి భిన్నంగా, అతీతంగా, ఎక్స్ట్రావగెంట్గా, ఎక్స్ట్రాఆర్డినరీగా ఉండే విషయాలు తప్ప మామూలు సినిమాలని మేము యాక్సెప్ట్ చేయము అని క్లియర్గా ప్రజలు చెప్తున్నట్టు అనిపిస్తోంది.
అవునండి, ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఆ మిగతా ఏ చిత్రాలు ఉన్నా మనం ఇంట్లో చూసుకోవచ్చు, ఓటీటీ ఎదురుగా మన ఇంట్లో కూర్చొని మనం తింటూనో చదువుకుంటూనో ఏదో చూసుకోవచ్చు. వెళ్ళి థియేటర్కి వెళ్ళి ఒక థౌజండ్ రూపీస్ ఫ్యామిలీ ఎక్స్పెండిచర్ చేసి చూడాలంటే ఆ సినిమాలో స్పెషాలిటీ ఏముంది అనేది ముందు వస్తుంది.
రైట్
అలాంటప్పుడు దానికి స్పెషాలిటీ ఇప్పుడు ఉన్నది ఏంటంటే విజువల్ ఎఫెక్ట్స్. ఆ విజువల్ ఎఫెక్ట్స్లో హనుమాను ఖచ్చితంగా హనుమంతుడు కనిపించడం కానీ ఆ సినిమాలో ఆ సెంటిమెంటు.
రైట్
ఇప్పుడు పైగా ఇప్పుడు సి ఆ రామమ్మ అయోధ్య రామ మందిరం నడుస్తుంది, అందరి నోళ్ళల్లో మొదల్లో రాముడు, రాముడు తాలూకు ఫ్లేవర్ అంతా కూడా రాముడు ఆ జపము ఆ భావజాలంలో ఉన్నారు. సమయానికి హనుమంతుడి చిత్రం రావడం కూడా కలిసి వచ్చింది, అంచనా లేకుండా వచ్చింది ఆ చిత్రం. మొత్తం మీద చిన్న బడ్జెట్ చిత్రంలో వచ్చింది. పైగా చిరంజీవి గారు ఆ సినిమా వేడుకకు రావడం కూడా అందరూ లుక్ టర్న్ అయింది, అందరూ కూడా ఆ సినిమా వస్తుందని. అప్పటిదాకా కొంతమందికే తెలిసిన చిత్రం తర్వాత దాంతో విఐపీగా అతను రావడం, గెస్ట్గా అతడిగా ఉండడంతో రికగ్నైజ్ అయింది, సినిమాకి వెళ్ళొచ్చు అన్నాడు.
అవును,
ఫస్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ హనుమాన్ చిత్రం మొదటి ఆటకు కానీ మొదటి ఒక ఫస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ అవతల గుంటూరు కారమో ఇంకా ఎక్స్వైజెడ్ పెద్ద చిత్రంలో సినిమా టికెట్ దొరకని వాళ్ళు ఆల్టరేషన్కి వస్తారు ఫస్ట్.
ఓవర్ఫ్లో.
ఇట్లాంటి ఓవర్ఫ్లో ఇటు వస్తుంది. కానీ అప్పుడైతే అట్లా వస్తున్నప్పుడు దీని మీద ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. అలా వెళ్ళిన ప్రేక్షకుడికి ఆ థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు సీన్ బై సీన్ ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఆ దై ఆ దైవ భావం కానీ ఆ ఊర్లో అరాచకంగా జరుగుతున్నప్పుడు ఒక సామాన్యుడు ఎదిరించే తీరు, ఆ హీరోకి ఒక హెల్మెట్ టాస్క్ ఇస్తున్నాడు అర్థమవుతుంది, ఈ హీరో ఈ టాస్క్ ఫిల్ చేస్తాడా లేడా ఆసక్తిగా సినిమా అంతా చూస్తుంటాడు.
రైట్.
సో దాన్ని క్యాచ్ చేసుకుని నిలబెట్టగలిగాడు ప్రశాంత్ వర్మ. తను already hit cinema one and two తీసాడు. నిజంగా కూడా ఇది హిట్ కిందనే చెప్పాలి, ఇది కూడా ఒక హిట్ అని చెప్పవచ్చు ప్రశాంత్ వర్మ.
అది యాక్చువల్లీ అంటే ఇది రామ్ గోపాల్ వర్మ గారు కూడా ట్వీట్ చేశారు మొన్న, మీరు చూసే ఉంటారు భరద్వాజ్ గారు. అంటే మరి అంటే ఈ సినిమా గురించి అంత ఆయన ఎందుకు ఇంప్రెస్ అయి ఉంటారు అని ఒక ఒక ప్రశ్న.
హనుమాన్.
హనుమాన్ అంటే సినిమాని సపోర్ట్ చేస్తూ ఆయన, ఎందుకంటే సాధారణ అనిమల్ని కూడా అదే మోతాదులో ఆయన సపోర్ట్ చేశారు.
అవును అవును
అనిమల్ గురించి అయితే చాలా ఆయన మాట్లాడారు. రైట్, మొత్తానికి అంటే ఇప్పుడు ఈ సినిమా ప్రేక్షకుల ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉన్నాయనుకుంటున్నారు భరద్వాజ్ గారు? అంటే మీ మీ దృష్టిలో ఇప్పటి వరకు ఈ గత ఆరు నెలల్లో వచ్చిన కొన్ని సినిమాలు చూసాం మనం.
అవును.
ఏదో మామూలుగా మా మా మామూలుగా మా హీరో చేసే ఆరు పాటలు మరియు నాలుగు జోకులు మరియు పది ఫైట్లు మాకు అక్కర్లేదు, ఇంకా ఏదో కావాలని చూస్తున్నారు జనం.
ఫైట్లు
ఏమిటది?
అంటే సినిమా థియేటర్కి వచ్చి జనాలు చూడాలంటే అది అద్భుత రసంలో ఉండాలి అనేటువంటిది ఒకటి ప్రమోట్ చేశారండి.
రైట్,
అంటే సినిమా అనేది థియేటర్కి వచ్చి థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ కోసం థియేటర్కి రావాలి ప్రేక్షకులు, అది కలిగించడానికి ఏదో ఉండాలి సినిమాలో అని అనుకుంటున్నారు.
అవును అవును.
అనుకుని సాధ్యమైనంత వరకు వైలెన్స్కి పెడుతున్నారు వీళ్ళు. విపరీతమైన వైలెన్స్ కనిపిస్తుంది ఈ మధ్య.
అంటే మామూలుగా అసలు తలలు నరికేయడం సర్వసాధారణం అయిపోయింది.
అంటే ఇప్పుడు ఇంకొక లెక్క వచ్చిందండి సినిమాల్లో. లోకల్ సినిమా అయితే హీరో ఐదు తలలు నరుకుతాడు, పాన్ ఇండియా లెవెల్కి వెళ్తే వంద తలలు నరుకుతాడు, వరల్డ్ మార్కెట్కి వెళ్ళేటట్టయితే వెళ్ళి వెయ్యి తలలు నరకాల్సి ఉంటుంది హీరో అనే పరిస్థితికి వెళ్ళిపోయాం మనం.
అబ్బా,
గతంలో ఎన్ని ఫైట్లు ఉన్నాయనో ఓ మెజర్మెంట్, ఇప్పుడు ఎన్ని తలలు కోసాడు అనేది ఓ మెజర్మెంట్ వచ్చింది.
ఎన్ని తలలు నరికాడు అనేది. అంటే హీరో ఒక బల్లెం విసిరితే కనీసం ఏడెనిమిది మంది దానికి గుచ్చుకుని చనిపోయేటువంటి సీన్లు తీసేస్తున్నారు.
దాదాపు అన్ని సినిమాల్లోనూ ఆ సీన్ రిపీట్ అవుతోంది ఈ మధ్య.
అవును.
అసలు సినిమాల్లో వైలెన్స్ ఎందుకు పెరుగుతోంది అనేది సైంధవ్ సినిమాలో కొంత చర్చ జరిగింది. మీరు ఇలాంటి అంటే వైలెంట్ గేమ్స్ ఇవన్నీ కూడా పిల్లల్ని పాడు చేస్తున్నాయని తను మాట్లాడతాడు డైరెక్టర్.
రైట్.
మాట్లాడి ఆ సినిమాలో కూడా విపరీతమైన వైలెన్స్ పెట్టేశాడు ఆయన. అక్కడ మళ్ళీ తను దాని నుంచి డీవియేట్ కాలేదు.
రైట్. ఇక ఇది చాలా పెద్ద సవాల్ కదండి సీనియర్ హీరోలకి. ఫర్ ఉదాహరణకి అంటే మహేష్ బాబు గారిని కూడా మనం ఇంకా సీనియర్ హీరో అని అనలేము, సూపర్ స్టార్ అంటాం కానీ, but if you talk of మన నాగార్జున గారు కావచ్చు, వెంకటేష్ గారు కావచ్చు, ఆ తరం హీరోలు, బాలకృష్ణ గారు కావచ్చు, ఆ తరం హీరోలందరికీ ఇప్పుడు కొత్తదనం చూపించాలి ఫ్యాన్స్కి, అది మెయింటైన్ చేయాలి, వాళ్ళ మీద ఉండే ఎక్స్పెక్టేషన్స్ తగ్గించలేరు.
అవును,
ఇది చాలా పెద్ద ఒక సవాల్. ఇప్పుడు రేపు నా సామిరంగా రిలీజ్ అవుతోంది, ఖచ్చితంగా అందరూ వెయిట్ చేస్తారు నాగార్జున గారి ఫ్యాన్స్ అందరూ ఈ సినిమా కోసం.
టాస్క్. అవును, నాగార్జున. అవును. అయితే నాగార్జున గారు ఈసారి అంటే ఆయన ఆయన ఆల్రెడీ ఇలాంటి సినిమాలు రెండు చేస్తున్నాడు.
అవును.
ఈ మధ్యకాలంలో ఆయన చేసినటువంటి ఘోస్టు, దానికి ముందు చేసినటువంటి వైల్డ్ డాగ్, ఈ రెండు కూడా చేదు అనుభవాలను ఇచ్చినాయి ఆయనకి.
అవును.
అందుకని ఈసారి కొంచెం విలేజ్ అంటే ఆయనకి కలిసి వచ్చినటువంటి టాపిక్ అది, విలేజ్ బ్యాక్డ్రాప్లో వెళ్ళాలి.
దసరా బుల్లోడ్ టైపు.
దసరా బుల్లోడు ఈ మధ్య ఆయన చేస్తున్నటువంటి హిట్ సినిమాలు ఉన్నాయి కొన్ని, ఆ పద్ధతిలో విలేజ్ బ్యాక్డ్రాప్లో వెళ్ళిపోతే నీట్గా ఉంటుందని అనుకుంటున్నాడు ఆయన.
అవును.
కాబట్టి ఇందులో పెద్దగా వైలెన్స్ ఉండే అవకాశం లేదు. రెండోది, ఆయన పాన్ ఇండియా మార్కెట్ ఇలా అనుకోవటం లేదు. తెలుగులో ఆ సినిమా ఆడితే చాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో, కర్ణాటకలో కొంచెం బయట డబ్బులు వస్తే చాలు అనే పద్ధతిలో రిలీజ్ చేస్తున్నాడు దీన్ని.
రైట్.
రెండోది, అక్కినేని కుటుంబం విజయానికి దూరమైంది ఈ మధ్యకాలంలో టోటల్గా.
ఎందుకంటారు?
ముగ్గురు అంటే సబ్జెక్ట్ సెలక్షన్ దగ్గర నుంచి రకరకాల లోపాలు జరుగుతున్నాయి.
అండ్ అలాగే మీరు అన్నట్టు పాన్ ఇండియా పెద్ద పెద్ద అటెంప్ట్స్ ఏమి చేసిన దాఖలాలు మనకి ఇప్పటివరకు లేవు.
లేదని చేశారు. ఏజెంట్ సినిమా పాన్ ఇండియా మార్కెట్ని అడ్రస్ చేస్తూనే ప్రయత్నం చేశారు, అది వర్కౌట్ అవ్వలేదు.
రైట్.
చాలా ఘోరంగా విఫలం చెందారు ఆ విషయంలో. ఆ తర్వాత వాళ్ళు చేసినటువంటి కస్టడీ సినిమా కొంచెం వెరైటీగా ఉంటుందని ఒక ప్రయత్నం చేశారు వెంకట్ ప్రభుత్వం, అది వర్కౌట్ అవ్వలేదు.
రైట్.
ఇప్పుడు అంటే కొంచెం రిలీఫ్ ఏంటంటే వాళ్ళకి దూత కొంచెం మంచి పేరు తీసుకొచ్చింది. రేపు రాబోతున్నటువంటి అరవింద్ గారి సమర్పణలో రాబోతున్న తండేల్ కూడా ప్రామిసింగ్గా ఉంది. ట్రైలర్ రిలీజ్ అయింది, అది ప్రామిసింగ్గా ఉండటమే కాదు, దానికి అది డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది అని కూడా అనిపించింది అది చూస్తే.
రైట్.
అంటే దానిలో కొంచెం దేశభక్తి ఇవన్నీ మిక్స్ చేశారు, కొంచెం పాకిస్తానీ వ్యతిరేకత, ఇస్లాం వ్యతిరేకత ఇవన్నీ కలిపి ఒక ఫార్ములా వండారు దాన్ని తండేల్ అనే సినిమాలో, ఇప్పుడు నాగచైతన్య రాబోతున్నటువంటి సినిమాలో.
అది దేనిలో? రైట్.
ఇది డెఫినెట్గా మార్కెట్లో వర్కౌట్ అవుతుంది. ఈ ఈ జ్ఞానంతోనే అరవింద్ గారు ఆ సినిమా టేకప్ చేశారు అనేది కూడా మనకు అర్థమవుతుంది ఆ ట్రైలర్ చూస్తే.
రైట్.
సో మొత్తానికి శ్రవణ్ కుమార్ గారు, మొత్త ఓటీటీల ప్రభంజనం తర్వాత ఇప్పుడు హాయిగా ఒక వెబ్ సిరీస్ తీసిన పెద్ద పెద్ద స్టార్స్తో తీస్తున్నారు. ఇంటి ఇంటి పట్టు నుండి ఈ థియేట్రికల్ రిలీజులకు కావాల్సిన మెటీరియల్ తయారు చేయడంలో డైరెక్టర్లకు ఒక చాలా పెద్ద సవాల్ అంటారా?
ఖచ్చితంగా సవాల్ ఏంటి, సవాల్ కాబట్టే ఇప్పటికీ నిన్నటి ఈ చిత్రాల్లో కూడా త్రివిక్రమ్ గారు తీసుకున్న పాత ఈక్వేషన్, మినిమం గ్యారంటీ ఈక్వేషన్ తీసుకున్నాడు. ఈ హనుమాన్ కూడా కొత్త స్టోరీ అని చెప్పలేదు, ఎందుకంటే ఒక మహిమగలది ఏదైనా ఒక వస్తువు అంటే సోషియో ఫాంటసీలో హీరోకు లేదా అక్కడ దొరకడం, దాన్ని విలన్ను హస్తగతం చేసుకోవాలనుకోవడం, దీనికి మంచికి చెడుకు మధ్యన దేవుడు వచ్చేసి ఆ దైవం అంటే ఇష్టదైవం ఆ చిత్రాల్లో ఒక సినిమాలో శివుడు, ఇంకో సినిమాలో ఇంకో రకంగా ఉంటుంది.
అవును
సో అదే ఈక్వేషన్ సోషల్ ఫాంటసీ.
అవును
కానీ ఇక్కడ విజువల్ ఎఫెక్ట్స్ ఇస్తూ అక్కడ కథను ఖచ్చితంగా కథనంలో మంచి బలం చూపించగలిగినప్పుడు ఇట్లాంటి రిజల్ట్ ఏంటి మనకు ఇప్పుడు వచ్చినటువంటి హనుమాన్ చిత్రం తాలూకు రిజల్ట్స్ కనిపిస్తాయి. ఎప్పుడైతే మినిమం గ్యారంటీ దాంతోపాటు హీరో ఇమేజ్ యాడ్ అవుతుందో, హీరో కోసం ఫైటింగ్ పెట్టి అవసరం లేకున్నా ఫైటింగ్ పెట్టి మనం గతంలో చూసాం. అదే మహేష్ బాబు చిత్రంలో, మన తేజ గారి చిత్రంలో అతని క్యారెక్టరైజేషన్కిను అక్కడున్న పాటకు దూరంగా ఉంది ఆ చిత్రంలో.
అవును.
అంటే ఆయన సినిమా అంతా కూడా అతను నిజాయితీ పరుడు లేదా కొంచెం స్వాభావికంగా సైలెంట్గా ఉంటాడని చెప్పి తీరా రత్తాలు రత్తాలు అని ఒక ఒక పాట పడడంతో ఆ క్యారెక్టరైజేషన్ దూరంగా వెళ్ళిపోయారు. అందుకే అట్లా అంటే మనం రాసుకున్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, హీరో ఇమేజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ కథ అంతా మారుతుంది.
అవును
ఆ చిత్రం గతంలో కూడా మనం దాంతో
అంటే అది ఐసోలేషన్లో చూస్తున్నారు. ఎందుకంటే మీరు జగదేక వీరుడు అతిలోక సుందరి కూడా సోషల్ ఫ్యాంటసీ అయితే అందులో అన్ని ఆ హావభావాలు కావచ్చు, వాళ్ళు చేసే ఆ విన్యాసాలు కావచ్చు, అతుకుతాయి.
సోషల్ చక్కగా అదే అంజి సినిమా మళ్ళీ ఫెయిల్ అయింది. మళ్ళీ అదే అంజి సినిమా సరే ఫెయిల్ అయిందని పెద్ద పదం అవుతుండొచ్చు కానీ అనుకున్నటువంటి అంచనాలకైతే రాలేదు.
అవును,
ఎందుకంటే ఆ మహిమగల వస్తువు ఈజీగా విలన్లు ఆ చేతిలో పట్టుకుని ఆడడాలు అట్లా అంటుండడం, ఆ పేలగా ఉండడం సీన్ బై సీన్ను, మళ్ళీ దాని మీద సేమ్ మళ్ళీ భారీ అంచనాలతో రావడంతో ప్రేక్షకు చూసే ప్రేక్షకుడు కనెక్ట్ అవ్వట్లేదు. ఎప్పుడైతే ప్రేక్షకుడు సినిమా థియేటర్లో కనెక్ట్ అవుతాడో అప్పుడు మాత్రమే సినిమా హిట్ అవుతుంది. అంచనాలకు దూరంగా వెళ్ళినప్పుడు అంటే ప్రేక్షకునికి ఆలోచనకు దూరంగా వెళ్ళినప్పుడు ఎంతసేపటికి మార్కెట్ వాల్యూ అను, హీరో ఇమేజ్ అని, లేదా ఇన్ని కోట్లు పెట్టి తీయాలి, ఇంత పెద్దగా తీయాలని అసలు కథను మర్చిపోయి కథాసూత్రాన్ని మర్చిపోయి ఆ హీరో ఇమేజ్కి వెళ్ళిపోవడం వల్లనే అధిక భారం పడుతుంది.
రైట్.
దానివల్ల అధిక ఎక్స్పెక్టేషన్ అవుతుంది. తీరా తీరా వచ్చిన తర్వాత బాక్స్ ఆఫీసులు ఖాళీగా ఉంటున్నాయి.
హీరోస్ ఫిలిం నుంచి డైరెక్టర్స్ ఫిలిం వరకు మనం వస్తున్నాం దాదాపుగా కొంతమంది విషయంలో. ఇప్పుడు సందీ it's Sandeep Reddy Vanga film అంటున్నాం కొన్ని, it's an R G V film అన్నాం గతంలో, చాలా వరకు పూరి జగన్ ఫిలిం అని కూడా అంటాం.
అవును. అవును. లేదండి, డైరెక్టర్లు అవును.
అలాగే ఇప్పుడు అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు వచ్చిన కల్ట్ ఫిలిమ్స్ అన్నీ కూడా దాదాపు హీరోని వాళ్ళ పాత్రలో ఇముడుస్తున్నారు తప్ప హీరో కోసం స్క్రిప్ట్లు రాసే రోజులు తగ్గుతున్నాయనే చెప్పాలి.
అంటే అంటే హీరోలు కూడా డైరెక్టర్ల మీద ప్రెజర్ పెడుతున్నారండి ఈ మధ్యకాలంలో.
ఏమంటారు సార్ భరద్వాజ్ గారు?
అంటే పాన్ ఇండియా మార్కెట్ కావాలి అంటే క్వాలిటీ సినిమా కావాలంటే బడ్జెట్ కావాలి, దీంతోపాటు రెమ్యూనరేషన్లు కూడా పెరుగుతాయి. ఈ మార్కెట్ పెరిగితే. కాబట్టి పాన్ ఇండియా సబ్జెక్టులు డిజైన్ చేయమనే ప్రెజర్ అయితే హీరోలు డైరెక్టర్ల మీద పెడుతున్నారు, ఆ తరహా సబ్జెక్టులు డిజైన్ చేయండి అని. దాంతో వీళ్ళు ఆ గందరగోళంలో ఉన్నారు, డైరెక్టర్లు ఆ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎలా చెప్పాలి ఇప్పుడు? హనుమాన్ సినిమా ఒక రకంగా హీరో లేకపోయినా, స్టార్డమ్ లేకపోయినా కానీ నేను సబ్జెక్టుతో జనాల్ని పట్టుకొచ్చి థియేటర్లో కూర్చోబెట్టగలను అనే ఒక భరోసా ఇచ్చాడు ఆయన,
అవును
వర్మ.
అవును
ఇది కొంచెం స్టార్డమ్ని ఇబ్బంది పెట్టే సినిమాలు ఇలాంటివి. ఆయన కూడా అద్భుత రసంలోనే వెళ్ళాడు, సోషో ఫ్యాంటసీ కాబట్టి దానికి ఆయన వాడినటువంటి విజువల్ ఎఫెక్ట్స్ ఇవన్నీ యాడ్ అయినాయి. వైలెన్స్ జోలికి వెళ్ళలేదు సినిమాలో కాబట్టి అందుకని కొంచెం ఫ్రెష్గా అనిపించింది సినిమా, హాయిగా ఉంది సినిమా అతను ఏం చెప్పినప్పటికీ.
అది
ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నటువంటి సినిమాలు దాదాపు సలార్తో పోల్చి, సలారు, యానిమల్ ఇవన్నీ టోటల్గా విపరీతమైన వైలెన్స్, పైగా హీరో చంపేసిన దేనికి కూడా కేసులు ఉండవు మన దానిలో.
అదే
అంటే మనకి ఖైదీ సినిమాలో చిరంజీవి గారు అంతమందిని చంపేసిన తర్వాత హీరోయిన్ రాగానే రెండు చేతులు ఇలా పెట్టి బేడీలు వేయించుకుని పగ కోసం ఈ జన్మ, ప్రేమ కోసం ఇంకో జన్మ అని వెళ్ళిపోతాడు ఆయన.
కేసులుంటాయి,
ఇప్పుడు హీరోలు ఎంతమందిని చంపినా కోర్టులు పట్టించుకోవటం లేదు, అసలు కోర్టులను వీళ్ళు పట్టించుకోవటం లేదు.
అదే
అలాగే వర్మ గారు తీసినటువంటి, రామ్ గోపాల్ వర్మ తీసిన క్షణక్షణంలో యాభై లక్షల దొంగతనం మీద నడుస్తుంది సినిమా అంతా, బ్యాంక్ రాబరీ మీద. ఆ యాభై లక్షలు చివరికి బ్యాంకుకే చేరతాయి,
అవును, అంటే ఒక చట్టబద్ధత ఉంటుంది
వాళ్ళు ఎత్తుకుపోయి ఆ చట్టబద్ధత ఉంటుంది. కానీ ఈ మధ్య అది కూడా పాటించడం లేదు ఎవరు.
అది. అంటే
బ్యాంకు డబ్బులు తీసుకుని విదేశాలకు వెళ్ళిపోవటం, విజయ్ మాల్యా ఉన్నాడు కదా మనకేమిటి అన్న పద్ధతిలో వెళ్ళిపోతున్నారు వీళ్ళు,
అంటే ఎక్కడో మీరు అనేది ఏంటంటే కొంచెం ఈ సెన్సిబిలిటీస్, లాజికల్ విషయాలని విస్మరిస్తున్నారు, దానివల్ల కొంచెం సిల్లీగా కూడా అనిపిస్తుంది.
విస్మరిస్తున్నారు.
మళ్ళీ అక్కడ నిజాయితీ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నారు.
అవును,
కాబట్టి రెండు ఇవ్వట్లేదు, ఒక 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 ఇంట్లో రెండు కష్టం అంటున్నారు అయితే
ఏంటి ఇంతమందిని చంపేస్తున్నాడు, ఇక్కడ అసలు ప్రభుత్వం ఉందా, ఏం జరుగుతోంది ఇక్కడ, పోలీసులు అనేవాళ్ళు ఉన్నారా సినిమాలో, లేకపోతే ఆ వ్యవస్థలో ఎక్కడ జరుగుతోంది కదా అనే అనుమానం వేస్తోంది ప్రేక్షకులకి.
అది అది సో మొత్తానికి సార్ ఈసారి మరి ఈ సంవత్సరం అంతా కూడా ఇప్పుడు రామాలయ ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది కాబట్టి ఈ సంవత్సరం అంతా మళ్ళీ రాముడి మీద ఇంకొన్ని సినిమాలు రాబోతున్నాయా మీకు తెలిసినంత వరకు?
అవును, హనుమాన్ వస్తూ వచ్చేసింది ఆల్రెడీ, అది ఇదే మూడ్లో నడుస్తోంది ఆ సినిమా. చెప్పలేమండి, ఇంకొక సినిమా అయితే తయారు చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. రా రామాయణం నేపథ్యంలో సీరియస్గా ఒక సినిమా చేసే ప్రయత్నంలో అయితే ఉన్నారు, ఒక ప్రాజెక్ట్.
రైట్. బాలీవుడ్డా టాలీవుడ్డా?
లేదండి, టాలీవుడ్ నుంచే వస్తుంది అది, టాలీవుడ్ నుంచే.
రైట్. శ్రవణ్ కుమార్ గారు మీ కామెంట్ సార్, ఈ రివైవలిజం అండ్ ఇప్పుడు ఉండే ఈ భక్తి మూవ్మెంట్ ఏదైతే ఉందో.
ఖచ్చితంగా హనుమాన్ ఇప్పుడు హిట్ అయింది కానీ హనుమాన్ టూ కూడా వస్తుంటుంది, ఖచ్చితంగా సీక్వెల్ ఉంది.
అవును, సీక్వెల్ ఉందండి దీనికి.
దాంతోపాటు మిగతా వాళ్ళు కూడా మళ్ళీ అదే కథ తీసుకొచ్చుకుని ఏదో రకం చేసే ప్రయత్నం చేస్తారు. కానీ దాన్ని మళ్ళీ క్యాచ్ చేసుకోలేకపోతే అంటే రామాలయం, రాముడు, భక్తి వీటిని కూడా చులకన అంటే ఆ సినిమా చేస్తే మళ్ళీ హిట్ అవ్వదు ఏమో అనుకున్న భావజాలం వెళ్ళేంత వరకు ఆ సినిమా ఆ ఫర్మాన్ని ఫాలో అవుతుంటారు కొందరు.
రైట్
ఎందుకంటే ఒక్కొక్కసారి హిట్ అయింది దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫాలో అవుతుంటారు. అవే తరహా చిత్రాలు చేస్తే మన ప్రేక్షకులు కూడా బోర్ వస్తుంది.
రైట్.
సరే ఒకటి రెండు వరకు అయితే చూడొచ్చు, ఎవరైనా ఆదరిస్తారు. మరి మనం చూ మనం ఇప్పుడే వస్తాయి రావని మనం ఏం చెప్పలేము.
మొత్తానికైతే సంక్రాంతి రిలీజుల వైభవం ఏదైతే ఉందో ఈసారి ఒక ఒక్క పిసరంత కొంచెం అటు ఇటుగా కనిపిస్తుంది.
అవును.
అంటే ఒకప్పుడు ఒక యాంటిసిపేషన్ ఉండేది, పెద్ద తెర మీద వెళ్ళి సినిమాల ఫ్యామిలీ ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలని. అది బహుశా ఇప్పుడు వినోద మాధ్యమాలు పెరిగిపోవడం వల్ల కూడా కొంత అటు ఇటు అయింది.
అవునండి. అవును.
నిజంగా గట్టిగా ఉండే ఒక sentiment, something else to offer అనే సినిమాలే నిలుస్తున్నాయని మాత్రం స్పష్టం అయిపోయింది.
అవును. అంటే మీకు ఇంటర్నెట్ వచ్చిన తర్వాత గతంలో ఏ సెంటర్లు, బి సెంటర్లు ఇలా ఉండేది.
అవును
పల్లెటూరులో ఒక సినిమాని ఆదరిస్తారు, సిటీస్లో ఒక సినిమాని ఆదరిస్తారు, ఈ వేరియేషన్ ఉండేది.
అవును.
ఇప్పుడు అది పోయింది.
రైట్.
అన్ని చోట్ల అందరూ ఒకేలా ఆలోచిస్తున్నారు, ఒకేలా చూస్తున్నారు, ఒకేలా మాట్లాడుతున్నారు.
రైట్.
కాబట్టి ఇంటర్నెట్ యుగంలో ఇప్పుడు ఆ వేరియేషన్స్ అన్నీ వెళ్ళిపోయినాయి, ఆ గ్యాప్స్ అన్నీ చెరిగిపోయినాయి.
రైట్.
దాన్ని కూడా పట్టించుకోవాలి సినిమా వాళ్ళు.
రైట్ సార్, రేపు నా సామిరంగా కోసం వెయిట్ చేద్దాం. అలాగే రాబోయే ఇతర సినిమాల కోసం ఏదేమైనా అఫ్కోర్స్ అటెంప్ట్లో మాత్రం ఎక్కడా ఢోకా ఉండదు కాబట్టి ఫిల్మ్ మేకర్స్ అందరికీ, కష్టపడే టెక్నీషియన్స్ అందరికీ మాత్రం మా వైపు నుంచి అభినందనలు అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు.
అవును.
సార్ మీకు కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
Thank you అండి.
శ్రవణ్ కుమార్ గారు మీకు కూడా
Thank you.
Same to you.
Sankranti శుభాకాంక్షలు. iDream ప్రేక్షకులకు కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు చెప్తూ that is to the point for today.